Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నిజంగానే ఒక అమ్మాయికి ఏదో ఇష్యూ జరిగి బయటకొస్తే ఎంత ఈజీగా అదంతా స్ప్రెడ్ అయిపోతుందో, అదే ఒక అబ్బాయికి ఇప్పుడు మీరు ఈ అమ్మాయి ఇప్పుడు లావణ్య గారిదే చూద్దాం ఎగ్జాంపుల్‌కి. ఇది ఎంత ఫాస్ట్‌గా మీడియా మొత్తానికి వెళ్ళింది. ఇదే శేఖర్ బాషా కూడా ఫేస్ చేశారు. బట్ అదంతా ఫాస్ట్‌గా వెళ్ళలేదు. మీరొచ్చి ఇలా ఇంటర్వ్యూస్‌లో కూర్చొని ఇస్తే తప్ప.
అదే అమ్మా, అంటే రాజ్ తరుణ్కి తెలీదు, ఫస్ట్ టైం కదా, నాకు ఫస్ట్ టైం కదా.
హ్మ్. హ్మ్.
నేను అసలు దీన్ని ఎలా క్రాక్ చేయాలి, వీళ్ళు చేసే ఇవన్నీ పబ్లిక్కి ఎలా ఎక్స్పోజ్ చేయాలి అనేది నేను వెళ్ళిన ఒక పాత ఒకటి ఉంది. నేను అదే రాజ్ తరుణ్కి కూడా చెప్పా, కొంత పరిచయం ఉంది రాజ్ తరుణ్ తోటి, ఆ పరిచయం తోటి రాజ్ తరుణ్కి చెప్పా, భయ్యా ఇది నేను ఆల్రెడీ ఫేస్ చేస్తున్నాను, ఇలాంటిది సేమ్ యాజ్ it is ఇలాగే ఒక చంద్రముఖి కాంచన ఎలా సైకోలాగా అరుస్తున్నారో అలాంటి ఇదే నేను ఫేస్ చేశాను, I can do some help అని చెప్పి నేను then I started doing research on this case.
హ్మ్. మీకున్న టైంలో మీకు అనిపించలేదా? అమ్మో! నేను మొన్నటి వరకు పడి పడి ఉన్నాను. నాకెందుకులే అని చెప్పి మీకు అనిపించలేదా?
లేదు, అంటే నాకు జరిగినట్టు ఇంకొకళ్ళు జరగకూడదు అనిపించింది. నేను అసలు యాక్చువల్గా అందుకే మీడియా ముందుకు రావడం.
ఎప్పుడు మీరు ఫస్ట్ రాజ్ తరుణ్ కేసు మీద ఎప్పుడు రియాక్ట్ అయ్యారు?
అది చూసిన రోజే నేను యాక్చువల్గా అది ఎవరో తక్కువ మీడియాలో న్యూస్ వస్తుంది,
హ్మ్. ఈ ఈ ఫ్రైడేకి ఎగ్జాక్ట్‌లీ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది.
ఆ మీడియాలో న్యూస్ వచ్చింది ఫస్ట్, బట్ తర్వాత ఎప్పుడైతే ఆడియో లీక్ అయిందో నేను జస్ట్ సేమ్ సిమిలర్ ఆడియో కదా అని చెప్పి అనిపించింది.
ఆడియో లీకే వన్ వీక్ అవుతుంది.
సో అది వెంటనే నేను ఆడియో లీక్ అవ్వగానే రాజ్ తరుణ్కి టచ్లోకి వెళ్ళాను.
కానీ రాజ్ తరుణ్ వన్ వీక్ నుంచి ఫోన్ ఆన్‌లో పెట్టుకోలేదు కదా!
అవును, అంటే ఇప్పుడు వందల మంది మీడియా వాళ్ళందరూ ఫోన్ చేస్తుంటారు, అడుగుతుంటారు.
హ్మ్.
కొంతమందికి అందరి కాల్స్ ఒకసారి అటెండ్ చేయలేము.
హ్మ్.
ఎలా అవుతుందంటే మన మీడియాలో కొంతమంది కాల్స్ అటెండ్ చేస్తాము, మిగతా వాళ్ళకి అటెండ్ చేయకపోతే వాళ్ళకి కోపాలు వస్తాయి.
హ్మ్.
ఒక తమ్నేల్ పెడతారు, పారిపోయిన రాజ్ తరుణ్ ఇదని, ఏదో రకంగా ప్రొవోక్ చేస్తేనే సరే స్టూడియోకి వచ్చి ఇంటర్వ్యూ ఇస్తాడని చెప్పి ఇలాంటివి చేస్తుంటారు.
యెస్. యెస్.
సో
ఎందుకంటే నేను లావణ్య గారితో రెగ్యులర్‌గా మాట్లాడుతూ ఉంటాననమాట. అంటే ఆవిడ ఇష్యూ జరుగుతుంది కాబట్టి. ఆవిడ ఎలా చెప్తున్నారంటే రాజ్ తరుణ్ అబ్స్కాండ్‌లో ఉన్నారు. ఇప్పుడు అసలు తను ఎక్కడున్నారో కూడా నాకు తెలీదు అని చెప్పి తను చెప్తున్నారు. అసలు బిగినింగ్ నుంచి మీకు తెలిసినంత వరకు మీకు రాజ్ తరుణ్ గారు ఆల్రెడీ ఎప్పటినుంచో పరిచయం ఉంది కాబట్టి, అసలు మీకు తెలిసినంత వరకు రాజ్ తరుణ్ గారి క్యారెక్టర్ ఏంటి?
భయస్థుడు, వెరీ జెంటిల్మెన్, వెరీ సాఫ్ట్.
హ్మ్.
ఈవిడ చెప్పినట్టు కొట్టడాలు తిట్టడాలు నెవర్, ఇంపాసిబుల్ ఆ మనిషికి.
నో. హ్మ్.
సో చాలా సాఫ్ట్ క్యారెక్టర్. ఇన్ఫ్యాక్ట్ ఆవిడే ఒప్పుకుంది, ఏ రోజు నన్ను రాజు కొట్టలేదు. అది కూడా ఆ రోజే ఆ ఆడియో రిలీజ్ అయింది కదా, ఆ ఆడియోని ఎలా కౌంటర్ చేయాలో తెలియక ఆ రోజు నన్ను కొట్టాడు, నా తల పగిలిపోయింది.
హ్మ్. తలకి దెబ్బుందని చెప్తున్నారు కదా ఆవిడ.
ఎక్కడ చెప్తుంది?
ఎందుకు ఇప్పుడు ఫోన్‌లో చే ఫోన్ మాట్లాడితే ఆవిడ అదే చెప్తున్నారు. ఆ రోజు రాజ్ తరుణ్ హ్మ్.
అదే అంటున్నా, ఆ ఆడియోలో చెప్పలేదు. సి అంత అంత పెద్ద ఆడియోలో నా మీద పాట పాడాడు, నన్ను ఇది చేశాడు అది చేశాడు అని చెప్పి చెప్పినప్పుడు వీడు నా తల పగలు కొట్టాడని కూడా చెప్పాలి కదా.
హ్మ్.
ఎక్కడ కూడా చెప్పాల.
హ్మ్.
నేను మస్తాన్ సాయిని తీసుకొచ్చి కొట్టిస్తా, కుమ్మిస్తా, నాగార్జున దగ్గర తీసుకెళ్ళి నీ బండారం చేసి నేను అసలు నీకు సినిమా లేకుండా చేస్తా నేను.
అన్నపూర్ణ స్టూడియోస్‌కి వెళ్తున్నాను ఇప్పుడు అని చెప్పేసి మాట్లాడారు.
సో అంటే ఈ బెదిరించడమే నాకు కూడా సేమ్ అనమాట.
హ్మ్.
పద రచ్చగేడిస్తా నిన్ను, మీ ఇంటికి వస్తా, మీ మీ అపార్ట్మెంట్ ముందుకు వస్తా, గొడవ చేస్తా, ఇలా అంటే జనరల్లీ ఫస్ట్ టైం ఎవరికైనా ఏమనిపిస్తుంది అంటే ఏం చేయాలి, ఈ సిచ్యువేషన్ డీల్ చేయడం మనకు తెలియదు జీవితంలో ఎప్పుడు ఫస్ట్ టైం వాళ్ళకైతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా లేకపోతే ఇప్పుడు ఏంటంటే తర్వాత తర్వాత ఓపెన్ అయిపోయాం అనుకోండి, ఇది ఎస్టాబ్లిష్ చేసేసాం ఈ అమ్మాయి ఇది అని చెప్పి పబ్లిక్ తర్వాత వస్తే అక్కడే మనం ట్రెస్పాసింగ్ కింద మనం యాక్షన్ తీసుకోవచ్చు.
హ్మ్. అహా! అంటే ఇప్పుడు జనరల్‌గా మీరు చెప్పండి. ఇప్పుడు అమ్మాయిలు అలా బ్లాక్‌మెయిల్ చేసినప్పుడు ఒక అబ్బాయిగా జనరల్‌గా ఎలా అనిపిస్తది? అంటే వీళ్ళకి మన మీద చాలా ఎక్కువ భరించలేని అన్‌బేరబుల్ లవ్ ఉందనిపిస్తదా? లేకపోతే వాళ్ళని చూసినప్పుడు ఆ సైక్రిక్ బిహేవియర్ కనబడతదా?
అది అమ్మా ఎంత లవ్ ఉన్నా భరించలేం ఆ సైకోయిజము, ఆ గయ్యాళితనం, ఆ అరుపులు ఎప్పుడు ఏ మగాడు భరించలేడు. నీకు ఎంత లవ్ అయినా ఉన్నాయి.
హ్మ్.
అబ్బాయి అబ్బాయి లవ్ చేయాలి, అమ్మాయి లవ్ చేయకపోయినా కొంత గౌరవం ఉంటే చాలు. అంత నువ్వు లవ్ చేసి ఆ సైకోయిజము ఆ తిట్లు భరించలేము.
హ్మ్.
అబ్బాయి జనరల్లీ గౌరవమే కోరుకుంటాడు, అమ్మాయి ప్రేమ కోరుకుంటాడు, అబ్బాయి వాల్యూ కోరుకుంటాడు.
హ్మ్.
లైక్ బయటికి వెళ్తే మంచిగా నాలుగు మొగుడిని గౌరవించాలి తప్ప మొగుడిని రచ్చగిచ్చి నువ్వు అట్లా నువ్వు ఇట్లా అనేవాళ్ళు ఏ రకంగా జస్టిఫై చేస్తారు?
మీరు చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. అంటే లైక్ నేను ఇంతకుముందు వేరే మీడియాలో కూడా మీ ప్రోగ్రామ్స్ చూసున్నాను. అంటే మీ ఇంటర్వ్యూస్ చూసాను. లావణ్య గారి గురించి మీరెలా చెప్తున్నారంటే కంప్లీట్‌గా తన దగ్గరుండి తనను చూసి తననేదో మొత్తం చదివేసినట్లు మీరు మాట్లాడుతున్నారు. బేసిక్‌గా ఏంటంటే ఒక వాయిస్ రికార్డింగ్‌తోనే మీరెలా మొత్తం అంతా ఆహ్, లావణ్య ఇలాంటిది అని చెప్పి ఎలా చెప్పగలరు?
నేనేం చెప్పలేదమ్మా. నేను ఆవిడ మాటల్లో ఆవిడ ఏం చెప్పిందో ఆవిడ ప్రజెంట్ చేసిన ఆవిడ మాటలనే కోట్ చేస్తున్నాను. అండ్ అలాగే ఆవిడ ఇంతకుముందు జరిగిన కేసులనే కోట్ చేస్తున్నాను. అది కూడా మీడియాలో వచ్చిన మాటలనే నేను కోట్ చేస్తున్నాను. ఇంకా నేను వేరే ఏమి చెప్పట్లేదు.
ఏ అలా కాదు కదా! మీరు కంప్లీట్‌గా ఇప్పుడు ఆవిడ మీడియా ముందుకొచ్చి ఏం చెప్తున్నారంటే ఆవిడ ఏడుస్తుంది. లేకపోతే ఏంటంటే నాకు రాజ్ కావాలి అంటుంది. ఇంకోటి మల్వి మల్హోత్రా తనతో అఫైర్‌లో ఉన్నాడు. ఇంకా ఇంతకుముందు హర్యానాతో ఉన్నాడు అని చాలామంది హీరోయిన్స్ నేమ్స్ చెప్తున్నారావిడ. కాకపోతే ఏంటంటే మీడియాలో కూడా ఒక చిన్న కన్‌ఫ్యూజన్ ఏముండిందంటే ఆవిడ ఫస్ట్ ఎప్పుడైతే వచ్చారో ఆ రోజున మా ఇద్దరికి మేము లెవె లెవెన్ ఇయర్స్ నుంచి లివింగ్‌లో ఉన్నామని చెప్పారు. ఆఫ్టర్ that ఏంటి అంటే మాకు మ్యారేజ్ అయింది అని చెప్పారు. ఆఫ్టర్ that ఏంటంటే నాకు అబార్షన్ చేయించాడు రాజు అని చెప్పేసి చెప్పారు. నేను మొన్న ఆవిడని అదే వన్ బై వన్ అడిగితే ఆవిడ ఏమంటున్నారంటే అన్నీ ఒకటేసారి చెప్పడం ఎందుకు అని చెప్పేసి నేను వన్ బై వన్ చెప్తున్నాను అన్నట్టు చెప్పారావిడ. కాకపోతే ఏంటంటే మీకు తెలిసినంత వరకు వాళ్ళిద్దరికి పెళ్లయిందా? అవ్వలేదా?
పెళ్ళి అవ్వలేదు. పాయింట్ వన్.
అవ్వలేదా?
ఆవిడ చెప్పిన మాటలే నేను ఇప్పుడు సి ఆవిడ చెప్పిన మాటల్లోనే నేను చెప్తాను. రాజు మాటలు అసలు పక్కనే పెట్టద్దాం.
హ్మ్.
ఆవిడ ఏం చెప్పింది? గుళ్ళో రాజు తాళి కట్టాడు.
హ్మ్.
ఇది సుప్రీంకోర్టు చట్టం ప్రకారం ఆర్ఎల్స్ రాజ్యాంగం ప్రకారం పెళ్లి కాదు.
హ్మ్.
పెళ్ళి అంటే నీకు ఇద్దరు సాక్షులు ఉండాలి, నువ్వు సప్త అడుగుల క్రతువు చేయాలి, ఇవి చేస్తేనే నీది పెళ్లిగా పరిగణిస్తాం, అదర్వైజ్ పెళ్లి కాదు.
హ్మ్. హ్మ్.
అది పక్కన పెట్టేసేయండి. సో కాబట్టి మీరేదో పిల్లట్లాగా తాళి కట్టేసాడు పెళ్ళి అయిపోయింది అనేది నథింగ్. అలా అని మీరు పెళ్ళానికన్నా ఏమాత్రం తక్కువ కాదు.
హ్మ్.
ఇన్నాళ్ళు కలిసి ఉన్నారు, ఆయన చూసుకున్నారు, ఆయన మిమ్మల్ని చూసుకున్నాడు. You have kids like dogs ఎన్ని ఉన్నాయి, you have a family all together.
హ్మ్.
సో కాబట్టి పెళ్ళం కన్నా ఏమి అంటే తాళి కట్టనంత మాత్రాన మీరు పెళ్ళానికన్నా ఏమి తక్కువ కాదు, అలాగే ఉన్నారు ఇన్నాళ్ళు, That's fine, అది కూడా నేను కాదన్ను.
హ్మ్.
But once you step out of this relation, Mastan Sai అనే వాడితో మీరు ఉంటున్నప్పుడు బ్రేకప్ అయిపోయి, okay, then you don't have any right to claim he's mine. అవునా కదా?
మస్తాన్ సాయి, మస్తాన్ సాయి అని చెప్పేసి మీడియాలో ఈ విషయం అంతా బాగా బయటకొస్తుంది. కాకపోతే ఆవిడ చెప్పడం ఏంటంటే మస్తాన్ సాయి అనే అతను నాకు కేవలం ఫ్రెండ్ మాత్రమే అని చెప్తున్నారు.
ఓకే, వెరీ గుడ్, అందుకనే నేను వచ్చాను.
ఏంటది?
ఇది బాగా మీకు ఇస్తాను కావాలంటే తర్వాత.
హ్మ్. ఓకే. తర్వాత తీసుకుంటాం. ఏంటవి?
మస్తాన్ సాయి మీద ఈవిడ గుంటూరులో ఒక కంప్లైంట్ పెట్టింది,
హ్మ్.
చదువుతాను, మీకు ఏమర్థమైంది చెప్పండి.
సరే.
ఆవిడ స్వహస్తాలతో రాసి ఇచ్చిన complaint.
హ్మ్. Okay.
Okay, it occurred on thirty one three twenty twenty three, అంటే మార్చ్ ముప్పై ఒకటో తేదీ లాస్ట్ ఇయర్.
హ్మ్. హ్మ్.
అప్పటికి ఈవిడ చెప్తున్న ప్రకారం ఈవిడ చెప్తున్న ప్రకారం రాజ్ తరుణ్తో రిలేషన్లో ఉందా?
హ్మ్.
ఉన్నట్టే కదా, right.
హ్మ్. ఉంది కదా!
About six A M in the morning at Annapurna the Royal Hotel, room number two twenty two, Lakshmipuram main road, Guntur town.
హ్మ్.
ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ని ఎఫ్ఐఆర్లో కోట్ చేశారు. ఏం జరిగింది అయ్యా ఇక్కడ అంటే, లావణ్య మన్నేపల్లి అనే నేను, నా అడ్రస్ సో అండ్ సో, ఇప్పుడు అడ్రస్ అంతా ఇప్పుడు మీడియా ముందు ఆవిడ ఫోన్ నెంబర్ ఇలా ఇచ్చారు. Stating that she was residing in so and so address. She met a person by name Mastan Rao. Okay, మనం మస్తాన్ సాయి అనుకుంటున్నాం, మస్తాన్ రావు అనుకుంటా ఆయన పేరు, Mastan Rao, through his common friend Unnit Reddy.
హ్మ్. హ్మ్. హ్మ్.
Unnit Reddy పేరు మీరు ఎప్పుడన్నా విన్నారా?
లేదు.
ఓకే, నేను చెప్తాను. ఈ ఉన్నిత్ రెడ్డి అనే ఆయన ఈవిడ డ్రగ్స్ కేసులో ఏ వన్ ముద్దాయి.
హ్మ్.
సో ఈవిడ సొంతంగా ఆవిడ చేత్తోనే రాసిచ్చిన కంప్లైంట్లో ఉన్నిత్ రెడ్డి అనే అతను నా ఫ్రెండ్, నా అతని ద్వారా నేను ఇతన్ని కలిశాను అని రాసిచ్చింది.
హ్మ్.
అయితే ఈ డ్రగ్స్ కేసులో జరిగిన విషయం ఏంటంటే, ఉన్నిత్ రెడ్డి, ఈవిడ, ఇందిర అనే ముగ్గురిని పో ఇందిర ఈ ముగ్గురిని పోలీసులు పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరూ అబ్స్కాండ్ అయ్యారు, ఉన్నిత్ రెడ్డి అండ్ ఇందిర.
ఇంద్ర. ఇందిరా, ఇందిరా. ఓకే. హ్మ్.
ఈవిడ దొరికిపోయింది.
హ్మ్.
ఈవిడ దగ్గర నాలుగు గ్రాముల మెత్త దొరికింది. యాక్చువల్గా ఈవిడ దగ్గర ఐదు గ్రాములు ఉంటే వన్ గ్రామ్ కన్జ్యూమ్ చేశారు.
ఓహ్!
ఓకే, ఇది కూడా ఆవిడ స్వహస్తాలతో కన్ఫెషన్ రిపోర్టు మన నార్సింగి పోలీస్ స్టేషన్లో ఉంది. మీకు ఆ confession report కూడా నేను కావాలంటే చదువుతాను, తీసుకోవచ్చు.
That
ఓకే, అది పక్కన పెట్టండి, ఈ ఎఫ్ఐఆర్ దగ్గరికే వద్దాం ఇప్పుడు. ఓకే, డ్రగ్స్ కేసు తర్వాత రాజ్ తరుణ్ ఏం చెప్తున్నాడు, ఒకటి డ్రగ్స్ కేసు, ఒకటి ఇది ఇది మస్తాన్ సాయితో అక్రమ సంబంధం.
హ్మ్. మస్తాన్ సాయికి. యెస్. యెస్. యెస్.
సో ఈ ఉన్నిత్ రెడ్డి అనే కామన్ ఫ్రెండ్ ద్వారా మస్తాన్ నాకు పరిచయం అయ్యాడు.
హ్మ్.
And then he followed me for some time, saying he is loving me. Okay, after one month I accepted him.
Okay,
After one month already రాస్తూ ఉన్న టైంలోనే
కదా ఆవిడే రాసింది. ఇది గుంటూరు పోలీస్ స్టేషన్లో ఒక్కొక్క మాట, హైదరాబాద్ పోలీసులో ఒక మాట. ఎందుకంటే ఆంధ్ర పోలీసులకి ఇచ్చింది తెలంగాణ పోలీసులకి తెలియదు అనుకుంటుందా? ఓకే, ఏం చెప్తుంది? నేను పదకొండేళ్ళ నుంచి రిలేషన్లో ఉన్నానంటుంది. మరి మధ్యలో ఈ రిలేషన్ ఏంటి? ఓకే, సో వన్ మంత్ నా ఎంబడబడ్డాడు. తర్వాత నేను యాక్సెప్ట్ చేశాను, accepted him. And from then we both meet in my home. ఎక్కడ ఇప్పుడు ఏ కుక్కలు అయితే ఉన్నాయి అదే అతను చెప్తున్నాడు, అదే ఈవిడ కూడా రాసింది.
రాజ్ తరుణ్ ఇంట్లో.
వాళ్ళు ఏం చెప్తున్నారు మీడియా ముందుకు వచ్చి, చూపించు, నువ్వు వచ్చిన ఇది చూపించు, అది చూపించు, నీకు ఓటీపీ వస్తుంది, నీకు తెలియకుండా అతను వస్తాడా లోపలికి అని చెప్పి నిన్నే వాళ్ళ లాయర్ దిలీప్ శంకర్ గారు అన్నారు. అంటే నేను అడిగేది ఏంటంటే, అంతకు ముందే ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, ఆయన ఫోను నా ఫోను సింక్లో ఉంటాయండి ఎప్పుడు, ఆయన ట్రాన్సాక్షన్స్ అనేది ఆయన స్విగ్గీ ట్రాన్సాక్షన్స్ నాకు ఎలా తెలుస్తాయి, లేకపోతే మా ఇద్దరు ఈమెయిల్స్ సింక్లో ఉంటాయి, ఆయన ఓటీపీలు గీటీపీలు అన్నీ నాకు కూడా వస్తుంటాయి, సో అలా నీకు కూడా వస్తుంది ఓటీపీ. దాంట్లో పెద్ద ఆయన ఓటీపీ వచ్చినా రాకపోయినా once you decided to move on and Raj Tarun allowed. See, Raj Tarun ఏమైనా సరే నేను మూవ్ ఆన్ అయిపోతున్నట్టే సరే పో అనుకున్నాడేమో, ఈ అదరగండ నేను భరించలేక సరే వెళ్తుంది అనుకున్నాడేమో. So for whatever reason ఆవిడ చెప్పింది, ఆవిడ సొంత అక్షరాల్లో ఆవిడ రాసిచ్చిన ఇదేంటంటే, ఈ మస్తాన్ సాయి అనే అతనితోటి నేను మా ఇంట్లో కలిసి ఉన్నాం. అదే రాజ్ తరుణ్ కూడా చెప్తున్నాడు కలిసి. అదే రాజ్ తరుణ్ ఏం చెప్తున్నాడు మీరు గమనించండి. కింద నేను ఉంటాను, పైన మస్తాన్ సాయి ఈఎంఐ అని ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ ఉంటుంటారు, వాళ్ళ రచ్చ నేను భరించలేక నేను వదిలేసి వచ్చేసాను అని చెప్పి సరే ఉన్నాను. When she got to Hyderabad, అదే when I got to Hyderabad to this flat in ఆయన ఆయన ఫ్లాట్కి వెళ్ళిందట. ఎవరు? మస్తాన్ ఫ్లాట్కి.
మస్తాన్ సార్.
అది యూఫోరియా ఏదో ఫ్లాట్ నెంబర్ వేశారు. అండ్ అక్కడ వెళ్ళిన తర్వాత తెలిసిందంట ఈవిడికి, he had some affairs with other girls అని చెప్పి. Okay, he records videos of them, అట్లాంటి వీడియోస్ ఏవో రికార్డ్ చేస్తాడు, అది ఇది తెలిసింది. అంతేకాకుండా she also came to know that he's married, Mastan సాయికి ఆల్రెడీ పెళ్ళయింది అనే విషయం కూడా తెలిసిందట ఆవిడకి. సో అప్పుడు నేను క్వశ్చన్ చేశాను, I question him, he accepted that I am married and he apologized. Okay, అయిన తర్వాత అండ్ ఆఫ్టర్ that అయినా కూడా వీళ్ళు ఫ్రెండ్లీగానే ఉన్నారు. ఆఫ్టర్ that breakup అని ఎక్కడ రాయలే. Then he invited her to his sister's marriage. ఇది ఎప్పుడు? ఇరవై రెండు మార్చ్ రెండు వేల ఇరవై మూడులో వాళ్ళ చెల్లి పెళ్ళి ఉంటే ఇన్వైట్ చేశాడు. So she came to Guntur. ఈవిడ ఇన్వైట్ చేశాడు కదా మస్తాన్ సాయి అని చెప్పి గుంటూరుకి వెళ్ళింది ఆ సిస్టర్ పెళ్ళికి.
And stayed in Royal Anupama Hotel room number two one seven.
హ్మ్.
ఆవిడే రాసిచ్చింది.
హ్మ్.
ఓకే, అంటే మస్తాన్ సాయి ఈవిడ ఎన్ని రోజులు, రెండో మూడు రోజులు వారం రోజులు ఆ రాయల్ హోటల్లో ఉన్నారు, అనుపమ రాయల్ హోటల్లో ఉన్నారు. ఇప్పుడు ఈవిడ చెప్తున్న ఒక మాట, మాల్వీ మల్హోత్రాను రాజ్ తరుణ్ పలానా హోటల్లో ఉన్నారని చెప్తుంది.
చెన్నైలో.
అవునా? అది చాలా తప్పు అని చెప్తుంది కదా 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 తప్పే కదా.
హ్మ్. హ్మ్.
సరే వినండి వినండి, కంప్లీట్ చేయనివ్వండి.
మరి
So she came to Guntur and stayed in that hotel, but denied to take her to the marriage. అక్కడే రూమ్లోనే ఉండు, మ్యారేజ్కి రావద్దు అని చెప్పాడట. ఓకే, ఇన్వైట్ చేశాడు, చెల్లి పెళ్ళి ఉందని చెప్పి ఇన్వైట్ చేశాడు, వచ్చింది, రూమ్లో ఉన్నారు, పెళ్ళికి వెళ్ళలేదు, అక్కడే ఉన్నారు అని చెప్తుంది.
ఇన్వైట్ చేశారు కదా మరి. హ్మ్.
అంటే ఏంటంటే ఆవిడ మ్యారేజ్కి వచ్చినట్టు సాక్ష్యం లేకపోవచ్చు, అందుకని ఇలా రాసి ఉండొచ్చు. మ్యారేజ్కి వచ్చానని చెప్తుంది, మ్యారేజ్కి వచ్చావా లేదా జస్ట్ తనతో ఉండడానికి వచ్చావా అని అడుగుతారు కదా.
హ్మ్. హ్మ్.
అయితే మ్యారేజ్కి వస్తే మ్యారేజ్కి వచ్చిన వీడియో ఏమైనా చూపించాను అని అనొచ్చు కదా, కాబట్టి నన్ను తీసుకెళ్ళలేదు అని చెప్పి ఉండొచ్చు, ఫర్ what ever reason.
హ్మ్.
ఆవిడ రాసిందే మాట్లాడదాం. So on twenty eight three twenty twenty three అంటే సో ఇరవై రెండు పెళ్ళి అయితే అప్పుడు వచ్చింది, ఇరవై ఎనిమిది అంటే ఆల్మోస్ట్ ఆరు రోజులు అక్కడే ఉన్నారు, ఆ హోటల్లోనే ఉంది ఆవిడ. ఈయన వస్తూ పోతూ ఉంటాడేమో. ఇరవై ఎనిమిదో తేదీ two twenty two Royal Anupama Hotel, అంటే టూ సెవెంటీలో ఉన్నారు ఫస్ట్, తర్వాత షిఫ్ట్ అయ్యి టూ ట్వంటీ టూకి వచ్చినట్టున్నారు. వచ్చారు ఇరవై ఎనిమిదో తేదీ ఈ రూమ్కి షిఫ్ట్ అయ్యారట. తర్వాత ముప్పై ఒకటో తేదీ పొద్దున ఆరు గంటలకి Mastan Rao came and beat her with hands brutally. ఎందుకు రాయల? సో బేసికల్లీ రాజ్ తరుణ్ దగ్గర వెళ్ళి నానా బూతులు తిట్టి నానా కొట్టుడు కొట్టి, బేసికల్లీ కొంతమంది అలాంటివి జరిగినప్పుడు అగ్రెసివ్గా రియాక్ట్ అవుతారు. రాజ్ తరుణ్ అంటే కొడితే కొట్టించుకున్నాడు, తిడితే తిట్టించుకున్నాడు, కుక్క దొబ్బుడు అంటారు చూడండి, అన్ని తిట్లు తిట్టినా కామ్గా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
But Mastan Sai is not a Tommy, he's tiger. అలా ఇప్పుడు ఇప్పటికంటే డ్రగ్ అబ్యూజ్ ఉంది, and Mastan Sai, Unnit Reddy who is A one in the drugs case, we can't rule out that they have taken drugs or something. And drugs or alcohol తీసుకున్నప్పుడు ఆవిడ బిహేవియర్ ఎలా ఉంటుందో మనం చూసాం. అదే బూతులు ఈయన తిట్టుంటే ఈయన అగ్రెసివ్ అయిపోయి ఆవిడ తల మీద పగల కొట్టుండొచ్చు. See the possibility is that. So he hit brutal అంటే రీజన్ రాయకుండా నన్ను కొట్టాడు.
హ్మ్.
So I'm just guessing this could have happened, కాకుండా బట్ ఆవిడే చెప్పాలి దీనికి సమాధానం. And scolding her in filthy language, అంటే బూతులు తిట్టాడు మస్తాన్ సాయి, నన్ను పచ్చి బూతులు తిట్టాడు.
హ్మ్. హ్మ్.
ఎలా ఈవిడ తిట్టిందే అలాంటి బూతులు అనమాట.
హ్మ్. హ్మ్.
ఓకే, సో అలాంటి బూతులు ఆవిడ మాత్రమే తిట్టచ్చు, వేరే వాళ్ళు తిడితే పోలీస్ కంప్లైంట్లు వెళ్తాయి.
హ్మ్.
Okay, after that Mastan taken her cell phone and erase all the data. ఇంకేదైనా సాక్ష్యాలు వస్తుందని సెల్ ఫోన్స్ అన్ని ఎరేజ్ అయిపోయినా ఏ సాక్ష్యాలు లేవు అని చెప్పి చెప్పడానికి.
హ్మ్.
And formatted eleven A M she came to and also forcibly raped. He raped me, he try to kill me అంటే sections rape, attempt murder.
మస్తాన్ సాయి ఈమెను ఫోర్స్‌ఫుల్లీ రేపా?
రేప్ చేశాడట.
మరి అంతకుముందు సిక్స్ డేస్ వీళ్ళు కలిసి ఉన్నారుగా?
అప్పుడు దాకా నాకు ఇష్టం, ఇవాళ నాకు ఇష్టం లేదంటే నువ్వు ఎట్లా చేస్తావు? అంతే. ఒకరోజు ఇష్టం లేదు అంటే, ఇప్పుడు మీరు పదకొండేళ్ళు కలిసి ఉన్నారు, ఒకరోజు నాకు రా నాకు ఎందుకు నచ్చలేదు, నేను వద్దన్నాను అన్నప్పుడు ఏం చేయాలి? వెళ్ళిపోవాలి, లేకపోతే రేప్ కేసే కదా. ఆవిడ లెక్క ప్రకారం ఆ రోజులు కలిసి ఉన్నారు, ఏడో రోజు నువ్వు నాకు నచ్చలేదు వద్దంటే వద్దు. When she says no, see అందరు నేర్చుకోండి, ఎవరన్నా సరే. మీరు పది రోజులు కాదు, పదకొండు ఏళ్ళు కాదు, యాభై ఏళ్ళు ఉండండి, ఒకరోజు వద్దు అంది అంటే ఆవిడ ఆగండి, లేకపోతే సరే రేప్ చట్టం ప్రకారం.
రైట్.
అండ్ ఒకవేళ పెళ్ళి అయితే మార్షల్ రేపు, కాకపోతే ఈ రేపు, అంతే కదా. సో అదే నేను ఇప్పుడు రాజ్ తరుణ్ విషయంలో కూడా, రాజ్ తరుణ్ ఇన్నేళ్ళు ఉండి ఈరోజు సడన్గా నాకు వద్దన్నాడు, నిన్ను వద్దంటే నువ్వు బలవంతంగా చేస్తే అది రేపే కదా. నాకు రాజ్ తరుణ్ కావాలి, నాకు రాజ్ తరుణ్ కావాలంటే మగాడిని రేపు చేయడమే కదా ఇది,
హ్మ్. హ్మ్.
కాదా? మగాడికి ఏ సెక్షన్ లేవు, బతు అడిగేవాడు లేడు, కుక్క బతుకు. అంటే ఆవిడ ఏమనుకుంటుందంటే పదిహేను కుక్కలు కాదు ప్లస్ వన్ పదహారు కుక్కలు ఉన్నాయనుకుంటున్నాను.
మీరసలు మరీ దారుణంగా చెప్తున్నారు.
ఓకే, నేను చెప్తాను ఫైనల్గా. సో ఇప్పుడు ఆయన మీద పడ్డ సెక్షన్లు ఏంటంటే three seventy six, three nought seven, three twenty three, five nought six, five nought nine, attempt to murder, attempt to rape, criminal intimidation. ఇంకా నేను నాకు గుర్తులేవు, ఏదో
ఇవన్నీ ఎంతకాలం అవుతుంది ఎఫ్ఐఆర్ ఫ ఫైల్ చేసి? లాస్ట్ ఇయర్ కదా?
లాస్ట్ ఇయర్ ఫైల్ చేశారు
ఓకే. లాస్ట్ ఇయర్ ఏ మంత్‌లో చెప్పారు మీరు నాకు?
మార్చ్.
మార్చ్‌లో ఫైల్ చేశారు ఎఫ్ఐఆర్, అంతా బానే ఉండింది.
గుంటూరు పట్టాభిపురం.
బట్
మీకు ఎవరికైనా కావాలంటే ఎఫ్ఐఆర్ నెంబర్ చెప్తాను, మీరు సంపాదించుకోవచ్చు. ఆర్ ఎల్స్ నేను మీకు కాపీ ఇస్తాను, మీరు చూపించండి.
హ్మ్. మార్చ్‌లో ఎఫ్ఐఆర్ ఫైల్ అయితే టూ థౌసండ్ ట్వంటీ త్రీ అక్టోబర్‌లో ఆ కాల్ మాట్లాడడం జరిగింది.
ఎస్, ఎస్, ఎస్,
ఐడియా ఉందా మీకు? అక్టోబర్‌లో కాల్, మార్చ్‌లో ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన అబ్బాయితో మళ్ళీ గుం ఆహ్, అక్టోబర్‌లో ఎలా కాల్ మాట్లాడారు ఆవిడ?
అదే కదా. అంటే ఏం ఏం జరిగింది
ఏం జరిగింది? నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
అప్పుడు? నిజంగానే రేపు జరిగిన ఇంత దారుణం జరిగితే మళ్ళీ వాళ్ళతో కలిసి ఉంటారు ఎవరన్నా?
అసలు పైగా ఆవిడ ఆహ్, పోలీస్ కేస్ కూడా పెట్టారు కదా! ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు కదా!
అంత అయిన తర్వాత కూడా వాళ్ళతో ఎందుకు కలిసి ఉన్నారు?
ఇది నిజంగానే కొంచెం ఆలోచించాల్సిన విషయం.
ఇది పక్కన పెడితే ఇప్పుడు మస్తాన్ సాయి కొన్నాళ్ళ క్రితం ఆర్టీవీలో ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు.
హ్మ్.
ఆ యాంకర్ పక్కన కూర్చొని మస్తాన్ సాయి కాల్ మాట మీరు వినుంటే ఆ కాల్లో, ఇగో మీకు ఎందుకంటే మస్తాన్ సాయితో నేను మాట్లాడుతాను, నాకు అక్రమంగా అంటగడతారండి, మస్తాన్ సాయి చెప్పు అంటే, అయ్యయ్యో మాకేం లేదండి, మాకు అట్లాంటి సంబంధం ఏం లేదు అని చెప్పి మస్తాన్ సాయి అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇంకా గట్టిగా అయితే ఒకతను నాకు బ్రదర్ లాంటి వాడు అన్నా అని ఉండొచ్చేమో. సో అలా అంటే నాకు ఏ సంబంధం లేదు అని చెప్పిన వాళ్ళిద్దరూ టీవీ ముందు అంటే ఇది ఎవరికీ తెలియదు, మనం ఎంతైనా బొంకచ్చు అనుకుంటున్నారు. రైట్ నో ఇది వచ్చింది, ఈ వాళ్ళే నేను తెప్పించాను, ఇన్నాళ్ళు కష్టపడ్డా దీనికోసం నేను.
ఎక్కడి నుంచి పట్టుకొచ్చారండి?
ఇదే నా పని, ఇదే నా పని. నా నా కేసులో నాకు నేర్పించిన అనుభవంతో ఎలా ఎలా పట్టురావాలి ఏదన్నా ఇవన్నీ ఇదే కదా, ఇంకా వస్తాయి, ఇంకా చాలా వస్తాయి.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.